Welcome to R S creation farming friends. ఈ వారం మనం సిద్దిపేట అంగట్లో ఉన్నామండి. ఈ సిద్దిపేట అంగడి వచ్చేసి ప్రతి బుధవారం రోజున అంగడి అనేది జరుగుతుంది. అలాగే దీని టైమింగ్ తొమ్మిది గంటలకు స్టార్ట్ అయ్యి పన్నెండు ఒకటి వరకు ఉంటుందండి అంగడి. మనము అంగట్లో గొర్రెలు కానీ మేకలు కానీ పుట్టలు కానీ బాగానే రావడం జరిగింది. వాటి రేట్లు ఏ విధంగా తెలుసుకుందాం అంగట్లోకి పోయి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. మొదటగా మనం రేట్లు ఏ విధంగా ఉందో తెలుసుకుందాం అంగట్లోకి వెళ్ళి. పెద్ద సైజు పొట్టేలు ఉన్నాయండి. పెద్ద బాబు నువ్వే పొట్టేలు? ఓకే, ఎన్ని తెచ్చినా పొట్టేలు ఇవాళ? పదకొండు పొట్టేలు తెచ్చినావా? ఓకేనే, పదకొండు పొట్టేలు ఏం ధర చెప్తున్నావే? పదమూడున్నర చెప్తున్నావు. ఓకేనే, ఒక్క నిమిషం అట్లే ఉండు. ఎంత చెప్పినావు రేట్ ఇది? ఎంత చెప్పినావు రేట్ ఇది? పదమూడున్నర. ఈచ్ వన్ పదమూడున్నర చెప్తున్నా అండి. Each one thirteen thousand five hundred చెప్తుండు. వాళ్ళు చెప్పింది ఫైనల్ కాదండి, పెద్ద సైజు పొట్టేళ్ళు ఇవి. మన బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది, మనం మాట్లాడుకోవచ్చు. మీరు అడిగిరా అన్న? అడిగిరా?
Bro subscriber.
నమస్తే, Thank you. అడిగిరా మీరు? పత్తోడు అడిగిరా? పత్తోడు అడిగిరా మీరు? ఓకే అండి, వీళ్ళు వ్యాపారం పత్తోడు అడిగిరట, వ్యాపారం చేస్తుంటారు వాళ్ళు కూడా. టెన్ థౌసండ్ అడిగిరట అన్న. మా బాబు మాత్రం పదమూడు వేలు చిల్లర చెప్పిండు. ఓకేనా? మేకపోతులు అండి ఈ సైజు ఉన్నాయి మన లోకల్ పోతులు. అన్నా నీయేనే మేకపోతులు? ఎన్ని పోతులు తెచ్చినావే?
పది తెచ్చిన,
పది తెచ్చినావు. ఇంకా ఐదు ఉన్నాయి, ఐదు అమ్మినావా?
ఐదు అమ్మినా, ఐదు ఉన్నాయి.
ఆహా, ఏం ధర చెప్తున్నావు ఇవి?
పదివేలు.
పదివేలతో చెప్తున్నావా? ఈ సైజు ఉన్నాయండి మేకపోతులు మాత్రం. ఈచ్ వన్ టెన్ థౌసండ్ చెప్పిండు, జోడి ట్వంటీ థౌసండ్ అండి, పదివేలు చెప్పిండు. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. వాళ్ళు చెప్పింది ఫైనల్ రేట్ ఏం కాదు ఇది. ఈ సైజు ఉన్నాయి పోతు పిల్లలు, టెన్ థౌసండ్ ఈచ్ వన్. బాబు ఎన్ని పోతులు తెచ్చిరు అలా?
ఆరు తెచ్చినాం.
ఆరు తెచ్చిరా? ఆరు అమ్మిరా?
ఆరు అమ్మినాం.
ఆరు ఎంత పోయినాయి? ఎంత పోయినాయి?
ఆరా తొమ్మిదిన్నర తట్టు.
తొమ్మిదిన్నర. ఒకసారి జరుగు. అరే పెద్ద సైజు పోతులండి, నైన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి అమ్మేసారు అట ఆల్రెడీ. అశోక్ అన్న ఆల్రెడీ కోతలు వేసుకుంటుండు. ఒకసారి గిరి చూడే కొన్నావే నువ్వే?
నేనే కొన్నా తొమ్మిదిన్నర కదా.
ఎంత కొన్నావే? తొమ్మిదిన్నర కాడికి. రీజనబుల్ రేట్ ఉంది కానీ మంచి రీజనబుల్ రేట్ అంటే పెద్ద సైజు పొట్టేలు పిల్లలు ఇవి చాలా పెద్దగా ఉన్నాయి, ఆ సైజు ఉన్నాయండి. తొమ్మిదిన్నరతో తీసుకోవడం జరిగింది. మనది మగ్దూపూర్ అన్నది బాబుది, నంగునూరు వల్ల మగ్దూపూర్ విలేజ్.
నగూరు మండల్, నగూరు మండల్.
ఓకే ఓకే, తెలుసు తెలుసా. కానీ మంచి సైజు ఉన్నాయి పొట్టేలు మాత్రం. నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ తోటి అయిపోయిందండి బేరం అనేది. జబర్దస్త్ రేట్ ఇది. మంచి అశోక్ అన్న సేఫ్ అయినా తెలిసి మంచి రేటు దొరికిందన్న.
నెల్లూరు జుడిపి అండి, మన హుస్నాబాద్ గోల్డ్ ఇవి అంగడిలోకి రావడం జరిగింది. నెల్లూరు జోడిపి గోల్డ్ ఈ సైజు ఉన్నాయి గోల్డ్ అయితే. తమ్మి మీ అన్న గోల్డ్ ఇవి ఏ రేటు నుంచి ఏ రేటు దాకా అమ్ముతారు గోల్డ్ ఇవి?
పదివేలు పదకొండు వేలు దాకా.
పది నుంచి పదకొండు వేల దాకా అమ్ముతారు. సడే గోల్డే మొత్తం, మొత్తం సడలే అండి. Ten thousand to eleven thousand each one. మొత్తం పెద్ద పెద్ద సైజు గోల్డే అండి ఇవన్నీ, సడలే మొత్తము. టెన్ థౌజండ్ లెవెన్ థౌజండ్ అని చెప్తారు. సుడి కూడా ఏం లేనట్టు ఉన్నాయి కదా, ఉన్నాయా?
మరి గిట్ల చేయి పెడితే ఏమైతుంది?
లాస్ట్ లాస్ట్ సుడి ఉన్నట్టున్నాయి. ఓకే ఓకే, లాస్ట్ సుడి గోలు ఉంటాయండి.
గాలి ఎప్పుడు పోవాలి.
పదివేలు చెప్తారు, పది పదకొండు వేలు అంటుండ్రు. ఒక సింగిల్ సింగిల్ అమ్ముతారు ఇవన్నీ. జడ్డి మీద రేటు తగ్గే అవకాశాలు ఉంటాయండి ఇవి. నల్ల ఆల్రెడీ మూడు అమ్మినావా?
మూడు అమ్మినా
ఓకే. నల్ల సైజు మేకపోతులు అండి, నల్ల రంగు.
మరకలు ఇవి
మరకలా? ఓకే, మరక పిల్లలు అండి,
మరక పిల్లలే.
ప్యూర్ నల్ల మరకలు అండి. ఏం దాతోటి అమ్మినావే? ఎంత అమ్మినావు
ఇగో ఇరవై ఆరు వేలకు అమ్మినా. ఇగో ఇవి
ఈ మూడు మరకలు? పెద్ద సైజు మరకలే కదా.
ఇగో ఇక ఐదు
ఇరవై ఆరు వేలతో అమ్మినట్ట అండి.
ఐదు ఉన్నాయి చూడు.
అదే అదే ఏడు వేలు చిల్లర పడతాయి. ఈ సైజు ఉన్నాయి. సెవెన్ థౌసండ్ చిల్లర పడుతుంది. ఏడున్నర అట్లా పడుతుందా? ఏడున్నర పడుతుంది అంతే.
ఏడున్నర ఎట్లనే ఎనిమిది వేలు ఒకటి
సారీ, ఎనిమిది వేల కోటి, ఎనిమిది మూడు ఇరవై నాలుగు, ఇరవై నాలుగు వేలు అమ్మినావా?
మూడు ఎద్దులు ఎత్తనే
ఓకే, ఎనిమిది వేల కోటి, రైట్. ఈ సైజు ఉన్నాయండి మరకపేడు, ఎనిమిది వేల కోటి అమ్మినట్టు ఆల్రెడీ.
ఇంకా ఐదు ఉన్నాయి.
ఇవేం చెప్పినావు ఐదుడికి? ఐదుడికి ఏం చెప్పినావే? ఏం చెప్పినావు అది? ఉన్న ఉన్నది ఉన్నది పడ్డది ఉన్నది ఏర్పడుతున్నది.
ఇదా
ఇప్పుడు ఈ మరకపిల్లలు ఉన్నాడికి ఏం చెప్పినావే?
ఆరున్నర.
ఆరున్నరలు. ఓకే, పెద్ద సైజు మరకపిల్లలు అంటే ఎనిమిది తోటి అమ్మిందండి. ఇవి ఆరున్నర చెప్తాడు. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఈ పొద్దు పిల్లలు నీయేనా?
అది బాగుంది.
ఆయన ఓకే ఓకే, రైట్ రైట్. మరక పిల్లలు పోతు పిల్లలు మిక్స్ ఉన్నాయండి. అతను లేడు పోతు పిల్లలు అయినా. ఆ పెద్ద మరకలు మాత్రం ఎనిమిది వేలతో అమ్మిండట. ఓకే అండి, ఈ వారం అంగట్లోకి జీవాలు అయితే ఈ విధంగా వచ్చినాయి. తక్కువనే అనిపిస్తున్నాయి. గోడపట్టే ఒక ఐదు గుంపులు ఉన్నాయి, మిగతా తక్కువనే ఉన్నాయి. తెల్ల మేకపోతుంది పదమూడు వేలు చెప్పడం జరుగుతుంది. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి. Thirteen thousand each one. తమ్మి ఎన్ని తెచ్చినావు ఇలా పిల్లలు? ఎనిమిది తెచ్చినావా? ఓకే, ఎనిమిది మ్యా గొర్రెపట్టెలు అండి. ఇవి ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ కిడ్స్ ఉంటాయి ఇవన్నీ. ఏం ధర చెప్తున్నావు ఎనిమిదింటికి? జుత్తా జుమ్లా ఏడున్నర, సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. ఈ సైజు ఉన్న పిల్లలు అయితే ఫిఫ్టీన్ థౌజండ్ జోడి. బార్గెనింగ్ ఖచ్చితంగా ఉంటుందండి. మనం మా వాళ్ళు మా చెప్పింది ఫైనల్ కదా, మనం మాట్లాడుకోవచ్చు. గొర్రె పొట్టేళ్ళు ఫైనల్గా ఏమొస్తుంది ఆమె? ఏడు వేలకి ఇచ్చేస్తాం ఫైనల్గా. మంచి రీజనబుల్ రేట్ అండి, సెవెన్ థౌజండ్ ఇచ్చేస్తా అంటుండు.
రాజు రాజు
సడే మేకలు అండి, కొన్ని సూడి మేకలు ఉన్నట్టున్నాయి. ఎన్ని మేకలు వేసుకోవచ్చు ఇలా?
పన్నెండు మేకలు,
పన్నెండు మేకలు వేసుకొచ్చారా? సూడి మేకలు ఉన్నాయి ఇలా? ఎన్ని ఎన్ని సూడి ఉన్నాయి?
ఐదు
ఐదు సూడి మేకలు, మిగతా సడేలు. ఓకే, పన్నెండు మేకలు తెచ్చారట, ఐదు సూడి మిగతా సడే అంటుండండి. ఏ ధర ఏముంది వీటికి?
పద్నాలుగున్నర కోటి.
పద్నాలుగున్నర తోటి. పిల్లలేం లేవు కాళ్ళ కింద. ఓకే అండి, పిల్లలేం లేవు కాళ్ళ కింద. పద్నాలుగు వేలు చెప్తుండ్రు. ఈచ్ వన్ మేక ఫోర్టీన్ థౌసండ్ చెప్తున్నా అండి. బార్గెనింగ్ అనేది ఉంటుంది, మనం మాట్లాడుకుంటే తగ్గే అవకాశాలు ఉంటాయండి. ఏదైనా మేకలు మాత్రం ఈ సైజు ఉన్నాయి. Fourteen thousand each one. Five thousand తోటి ఉన్నాయండి. ఐదు మొగై నాలుగు ఆడి అట. ఫైవ్ థౌసండ్ తోటి ఈచ్ వన్.
అన్ని పోతు పిల్లలు ఒక రెండే ఆడి.
అన్ని పోతు వీళ్ళేనా? ఓకే, రెండే ఆడి అంటుండు, అన్ని పోతు వీళ్ళే అంటుండు. ఈ సైజు ఉన్నాయి. Five thousand each one.
మూడు తీసుకుంటారు.
సడగోళ్ళు పదివేలు చెప్పడం జరిగిందండి. ఈ సైజు ఉన్నాయి. ఎంత చెప్పినా? పదివేలు చెప్పిన ఒకటొకటి పదివేలు చెప్పిండు. సడగోళ్ళు ఇవన్నీ మాంసపరంగా జర పెద్ద సైజు ఉన్నాయండి గోళ్ళు. ఓకే, సడగోళ్ళు అండి, కటింగ్ పర్పస్ గోళ్ళు ఇవన్నీ. ఈ సైజు ఉన్నాయి గోళ్ళు అయితే. తమ్మి ఏం రేట్ చెప్తున్నారు ఇవి? మీరు కొన్నారు ఆల్రెడీ? ఎనభై రెండు దొరకు మీరు కొన్నారు. ఓకే, ఎనిమిది వేల రెండు వందలు తీసుకోవడం జరిగిందండి కటింగ్ పర్పస్ గోల్డ్. వ్యాపారానికా దేనికి తమ్మి? వ్యాపారమేనా? ఓకే,
కటింగ్ పర్పస్ లేకుంటే వ్యాపారం.
ఆహాహా, ఓకే అండి. కటింగ్ పర్పస్ గోల్డ్ ఎనిమిది వేల ఎనిమిది వందలతో తీసుకురాట. పెళ్ళిళ్ళ సీజన్ ఉంటుంది కాబట్టి ఇప్పుడు ముంగట దానివల్ల దానికోసం తీసుకున్నాను చెప్తాను. గోల్డ్ మాత్రం ఈ సైజు ఉన్నాయి. Eight thousand two hundred. Okay, పెద్ద సైజు గొల్లు ఉన్నాయండి ఇవన్నీ. కొన్ని ఎలువాటు పనిచేస్తాయి, కొన్ని కటింగ్ పర్పస్ పనిచేస్తాయి. ఇవన్నీ ఏం రేట్ కూడా తెలుసుకుందాము. తమ ఎన్ని గోళ్ళు తెచ్చింది ఇలా? ముప్పై గోళ్ళు తెచ్చినావా? ఓకే, ముప్పై గోళ్ళు. పిల్లలు ఏం లేవా?
పిల్లలు రెండు
పిల్లలు రెండు ఉన్నాయి. ఏం రేటు ఉన్నాయి ఇవి? ముప్పై గోళ్ళు
ముప్పై కూడా పదకొండున్నర
పదకొండున్నర తోటి ఉన్నాయి. పెద్ద సైజు గోళ్ళు అండి, పదకొండున్నర చెప్తాను. అంటే కొన్ని సూడి గోళ్ళు ఉన్నాయా? సూడి గోళ్ళు ఉన్నాయా? సూడితోడు ఉన్నాయా? సూడిగోళ్ళు ఒక రెండు పిల్లలు ఉన్నాయి. సూడిగోళ్ళు అని చెప్తాను. జర పెద్ద సైజు ఉన్నాయి గోళ్ళు అయితే. పదకొండు వేలు చెప్పిండు. మనకు బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి. మనం మాట్లాడుకుంటే తగ్గే అవకాశాలు ఉంటాయి. గోళ్ళు మాత్రం ఈ సైజు ఉన్నాయి. లెవెన్ థౌజండ్ చెప్పిండు each one. Twenty two thousand జోడి. మనం మాట్లాడుకుంటే తగ్గే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయండి. సీడ్ గోళ్ళు జర పెద్దగా ఉన్నాయి గోళ్ళు ఇవి. సడే గోళ్ళు అండి. ఎంత చెప్తున్నానా? తొమ్మిదిన్నర. Each one nine thousand five hundred చెప్తున్నా అండి. సడే గోల్డే కదా, పిల్లలు ఏం లేవు కదా? పిల్లలు ఏం లేవండి. సడే గోళ్ళు తొమ్మిదిన్నరతో చెప్తాడు. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఎనిమిదిన్నరతో ఫైనల్ చేస్తాం. మంచి రీజనబుల్ రేట్ అండి. ఎనిమిదిన్నరతో ఇస్తుంటుంది ఈ సైజు గోల్డ్. సడలు ఇవన్నీ ఎల్వాడు పనిచేస్తాయి కానీ పనిచేస్తాయి, ఎల్వాడికి పనిచేస్తాయి అంటుండు. ఎనిమిదిన్నరతో ఇస్తా అంటుండు. కొద్దిగా చిన్నగా ఉన్నాయి కొద్దిగా గోల్డ్ కానీ.
ఓకే, పెద్ద సైజు పొట్టేళ్ళు అండి, ఎనిమిదిన్నర చెప్తాడు. ఈ సైజు ఉండే పిల్లలు అయితే మనం బార్గెనింగ్ చేస్తే తగ్గే అవకాశాలు ఉంటాయి. ఇవి ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చెప్పిండి. ఇవి ఏలువాటు గోల్డ్ అండి, మంచి మీడియం సైజు, హెవీ సైజ్ ఏం కదా, మీడియం సైజు ఉన్నాయి. ఏలువాటు గోల్డ్, సుడి గోళ్ళు ఉన్నట్టున్నాయి ఇవన్నీ, సుడి గోళ్ళు. ఓకే, లేడా ఎడిపోయినా ఆయన? ఏదో అయిపోయినా బాబు, ఏదో అయిపోయినా ఇవి పదకొండు వేలా? ఓకే, సుడి గోల్డ్ అండి, పదకొండు వేలు చెప్తాడు. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది, మనం మాట్లాడకుండా తగ్గే అవకాశాలు ఉంటాయండి. ఈ మొత్తం సుడి గోల్డ్ లాసుడితో ఉన్నట్టున్నాయి ఇవన్నీ. ఎన్ని గోళ్ళు ఉన్నాయి మొత్తం ఇవి? ఎన్ని గోళ్ళు ఉన్నాయి? పదిహేను పదిహేను గోళ్ళు అట. సుడి గోళ్ళు లాసుడితో ఉన్నాయి. కొన్ని కొన్ని సడలు మొత్తం లాసులతోటే ఉన్నాయి గోళ్ళు అన్నీ. ఇవి రెండు కొదమలు ఉన్నట్టున్నాయి. పదిహేను గోళ్ళు పదకొండు వేలు చెప్పిండు. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి. చిన్న సైజు పొట్టేళ్ళు అండి ఇవి. ఈ బేరం అవుతుంది అక్కడ, బేరం బేరం అవుతుంది అక్కడ. వాళ్ళు ఏడు వేలు చెప్పిండు, వీళ్ళు ఐదున్నర అడుగుతారు. ఇరవై పిల్లలు. ఏలువాడు గోళ్ళు అండి, పిల్ల గోళ్ళు మిక్స్ ఉన్నట్టున్నాయి ఇలా. ఏలువాడు పనిచేస్తాయి కదా బాబా ఇవి? ఏలువాడు గోళ్ళు జర కురుసగా ఉన్నాయి గోళ్ళు, కానీ జర గట్టిగా ఉన్నాయి. ఏం ఎన్ని ఉన్నాయి గోళ్ళు ఇవి?
నలభై ఆరు కూడా
నలభై ఆరు గోళ్ళు. నలభై ఆరు గోళ్ళు. పిల్లలు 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 పది, నలభై ఆరు గోళ్ళు.
పది
ధర ఏం చెప్తున్నావే?
పత్త చెప్పు.
పత్తోడు చెప్పినావా? పదివేలు చెప్తున్నా అండి. పది పిల్లలు కాళ్ళ కింద వేసి వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కాదు, మనం మాట్లాడుకుంటే తగ్గే అవకాశాలు ఉంటాయి. జర కురుసగా ఉన్నాయి గొర్రెలు అయితే, చిన్నగా ఉన్నాయి కొద్దిగా. ఫైనల్ ఏం కాదు వాళ్ళు చెప్పింది, పదివేలు చెప్పిండు, కానీ మనం మాట్లాడకుండా తగ్గే అవకాశాలు ఉంటాయి. పది పిల్లల కాళ్ళ కింద నలభై ఆరు గొర్రెలు. ఓకే అండి, ఇవి ఫోర్ మంత్స్ కిడ్స్ ఉన్నాయి ఇవన్నీ. అన్న అన్ని పట్టేలేనా ఇవి?
అన్ని పొట్టలేనా?
అన్ని పట్టేలేనా?
మొత్తం పదహారు పిల్లలు ఉన్నాయి.
పదహారు పిల్లలు ఉన్నాయా?
పదహారు పిల్లలు ఉన్నాయి. ఒకటి గొర్రె ఇయ్య
గొర్రె గొర్రె పదహారు పిల్లలు ఏం ధరిస్తున్నావు?
ఈ ఎనిమిదిన్నర తోటి ఇస్తాను నాకు, ఎనిమిదిన్నర తోటి ఇచ్చేస్తాను.
ఎనిమిదిన్నర ఇస్తావా? ఈచ్ వన్ ఎనిమిదిన్నర చెప్తున్నా అండి. ఈ సైజు పిల్లలు అండి ఇవి. ఫోర్ ఫైవ్ మంత్స్ కిడ్స్ ఉంటాయి ఇవి. నాలుగైదు నెలల పిల్లలు ఇవి.
దస్ కిలో పిల్ల, పది కిలోలు
దస్ కిలో పిల్లలా? ఓకే, దస్ కిలో పిల్ల అంటుండు. సరే, ఎనిమిది నుంచి పది కిలోలు వెళ్ళే పిల్లలు ఉన్నాయి ఇలా కూడా. ఓకే, ఎనిమిదిన్నర ఇస్తా అంటుండు. మనం బార్గెనింగ్ అని ఖచ్చితంగా ఉంటుంది.
అన్ని పెద్ద అన్ని పెద్ద పిల్లలే,
మనం భయాన్ని పెట్టి మాట్లాడితే రేటు తగ్గే అవకాశం ఉంటాయి. పెద్ద పిల్లలు ఉన్నాయి, చూసిన పిల్లలు బాగానే ఉన్నాయి, ఉన్నాయి ఉన్నాయి చూసిన చూసిన ఈ సైజు ఉన్నాయండి పిల్లలు అయితే.
పిల్లలు.
బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది, మనం మాట్లాడుకుంటే తగ్గే అవకాశాలు ఉంటాయి. ఓకే అండి.
ఇవి ఎన్ని పిల్లలు తెలుసుకుందాం. అన్న ఎన్ని పిల్లలు వచ్చారన్న ఇలా?